ఏకగ్రీవానికి అంగీకరించలేదని సర్పంచ్ అభ్యర్థి భర్త కిడ్నాప్. దాడి చేసి మూత్రం తాగించారని బాధితుడి ఆరోపణ. మంత్రి కోమటిరెడ్డి అనుచరుడు సందీప్ రెడ్డిపై ఫిర్యాదు. ఓకే, ఇది ఒక ఖతర్నాక్ వార్త దొరికింది మనకి. ఇది చూడండి, సర్పంచ్ ఎలక్షన్స్ అంటే ఎసుంటి ఎసుంటి విషయాలు వినాల్సి వస్తుంది మనకి. ఏకగ్రీవానికి నిరాకరించి నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థి భర్తను కిడ్నాప్ చేసి అతనిపై అమానుషంగా ప్రవర్తించిన ఘటన నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడ గ్రామంలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల ప్రకారం ఎల్లమ్మగూడ గ్రామ పంచాయతీ జనరల్ మహిళకు రిజర్వ్ అయింది. కాంగ్రెస్ మద్దతుతో వట్కూరి సందీప్ రెడ్డి భార్య వాణి నామినేషన్ వేశారు. వారు ఏకగ్రీవానికి ప్రయత్నించినప్పటికీ బారసా మద్దతుతో మామిడి నాగలక్ష్మి నామినేషన్ వేసేందుకు సిద్ధపడ్డారు. ఈ మేరకు శనివారం ఉదయం నకిరేకల్లోని తన ఇంటి నుంచి కార్యకర్తలతో కలిసి ఎల్లమ్మగూడకు వెళ్లేందుకు నాగలక్ష్మి భర్త యాదగిరి అద్దెకారు మాట్లాడేందుకు బయటకు వెళ్లారు. 10 నిమిషాల తర్వాత ఆమె ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో భయాందోళనకు గురైన బారస మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి అనుచరులకు సమాచారం ఇచ్చారు. ఓకే, ఇది జరిగింది. మరి ఇందులో నిజానిజాలు ఏంటో మనకు తెలియదు. ఇది పతాక వార్త ఈరోజు.